నమస్కారం. మీ అందరి తరఫున వాళ్ళకు నమస్కారం. ఇంత గొప్ప అద్భుతమైనటువంటి అవకాశాన్ని మీరు పొందినందుకు అమ్మా రైతన్నలు పడ్డారు ఆవేదన, మీ వంశానికి తెలుసు ఆరాధన, ఈ రోజు చేశారు పరిశోధన.
విద్యుత్ శాఖ మంత్రివర్యులు రవికుమార్ గారికి, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, స్టేజ్ ముందున్న మీ అందరికీ నమస్కారం. ఈరోజు థర్టీ త్రీ కేవీ సబ్ స్టేషన్లు రెండు ఓపెన్ చేసేదానికి మంత్రివర్యులు రావడం చాలా సంతోషం. ఒకటి చెప్పాలంటే ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి మన ముఖ్యమంత్రులకి ఎంత నమ్మకం ఉంటే ఈ విద్యుత్ శాఖ మన మంత్రివర్యులకి ఇవ్వడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎవరు కూడా విద్యుత్ అనేది మీ అందరికీ తెలుసు ఎంత అవసరమో ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి, ప్రతి రైతుకి. అటువంటి శాఖని ఇచ్చారంటే ఈ మనిషి ఎంత గొప్ప మనిషి అయితే ఆ శాఖని ఈరోజు మన ముఖ్యమంత్రులు నమ్మి ఇచ్చినారు. అటువంటి మంత్రి మన దగ్గరికి రావడం చాలా సంతోషం. సబ్ స్టేషన్లు ఇచ్చారు, వన్ థర్టీ టూ కేవీది కూడా పెట్టి దాన్ని కూడా స్టడీ చేసి దాన్ని ముందుకు తీసిపోయేదానికి చూస్తారు. అంటే మీ కోవూరు కాన్స్టిట్యుయెన్సీలో నేను చెప్పాల్సింది కూడా పెద్ద అవసరం లేదు. ఎందుకంటే మీ ఎమ్మెల్యే గారు ప్రశాంతి గారు మీలోనే ఉంటుంది. ఎప్పుడు కూడా సమస్యలున్నా ఏమున్నా ముందు మీ సమస్యలు ముఖ్యం, ఆ తర్వాతనే ఇల్లు నేను. సో మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ప్రతి ఒక్కరికి కూడా మీ ఎమ్మెల్యేని మీ ప్రతి ఒక్కరు కూడా నేనుగా చెప్తున్నా, మీకు ఇటువంటి ఎమ్మెల్యే మీకు దొరకరు. ప్రతి ఒక్కరిని ఆమెను మీరు కోవూరులో జాగ్రత్తగా పెట్టుకోండి.
అంతకంటే చెప్పేది కూడా ఏం లేదు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు మీ అందరూ ఇక్కడికి రావడం.
వందల మందికి డిఎస్సి ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వం. ఎన్ని కేసులు ఎదురైనా సరే కోర్టులో క్లియర్ చేసుకుంటూ సంవత్సరంలోనే ఉద్యోగాలు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం చేశాం. మొన్న ఈ మధ్య ఆరు వేల పోలీసు ఉద్యోగాలు ఇచ్చారు. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు, తొందరలోనే మా డిపార్ట్మెంట్ సంబంధించి కూడా ముఖ్యమంత్రి గారితో చర్చిస్తున్నాం. దాదాపు ఏఈలు కొరత ఉంది. దాదాపు ప్రతి మండలానికి ఒక ఏఈ ఉండాల్సింది, ఈ రెండు రెండు మండలానికి ఒక ఏఈ ఉండి ఏడెనిమిది వంద వందల మంది ఏఈలు కావాల్సిన అవసరం ఉంది. అది కూడా ముఖ్యమంత్రి గారితో చర్చిస్తా ఉన్నాం. తొందరలో మా డిపార్ట్మెంట్లో కూడా ఏఈలు తీసుకొని ఇంకా వర్క్ బాగా స్పీడ్గా చేయడానికి ఆ కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇంకా ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరం ఎనిమిది నెలల్లో చెప్పినవన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసుకుంటూ అందరూ కూడా ఏది ఇబ్బంది లేకుండా చేసుకుంటూ వెళ్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఎంతో ఉత్సాహంతో మీ ఎమ్మెల్యే గారు ఇందాక అన్ని విషయాలు కూడా చెప్పారు. ఎమ్మెల్యే గారి గురించి ఒక మాట చెప్పాలి. ప్రతిరోజు కూడా మీ కాన్స్టిట్యున్సీ సమస్య గురించి ప్రతిరోజు కూడా అసెంబ్లీలో మాట్లాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ప్రశాంత్ రెడ్డి గారు అని మాత్రం నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే ప్రతి సమస్య మీద కొత్తగా ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఓ సంవత్సరం పాటు కాన్స్టిట్యున్సీ మీద అవగాహన పెంచుకొని ఏ సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా తెలుసుకొని ప్రతిరోజు కూడా మంత్రుల దగ్గరికి వెళ్ళి ఆ మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన రిప్రజెంటేషన్లు ఇచ్చుకుంటూ అన్నీ కూడా శాంక్షన్ చేపించి మళ్ళీ ఆ మంత్రిని పిలిచి ఓపెనింగ్ చేయించుకుంటూ మళ్ళీ ఇంకా కాన్స్టిట్యున్సీ బాగా చేయాలి, మంచి పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.